ఎలా? How is it possible?
అయ్ బాబాయ్ ఎంత పొడుగో, అయ్ బాబాయ్ ఎంత పొడుగో, అయ్ బాబాయ్ ఎంత పొడుగు.
సో ఈ ఆయిల్ వాడి మీరందరూ ఇంత హెయిర్ పెంచారన్నమాట.
ఇంత 101 వనమూలిక వేసి సొంతగా తయారు చేస్తున్నారు సార్ ఈ ఆయిల్.
ఎలా వాడాలి దీన్ని?
సార్ ఈ ఆయిల్ అంటే వారానికి 3 రోజులు వాడాలి సార్. నైట్ వాడాలి, ఉదయం స్నానం చేయాలి, 3 నెలల కోర్సు చేయాలి జెంట్స్ కి. లేడీస్ కి అయితే 6 నెలల 2 బూటలు వాడితే చాలు సార్. మేము కూడా సొంతగా వాడుతున్నాము.
Adivasi Neelambari hair oil అనే పేరుతోటి వీళ్ళు ప్రోడక్ట్స్, జెన్యున్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు. ప్రకృతిలో లభించే అన్ని వనమూలికలతోటి చాలా న్యాచురల్గా ఈ ఆయిల్ తయారు చేస్తున్నారు. వాళ్ళకి వాట్సాప్లో కాంటాక్ట్ అయితే డైరెక్ట్గా మీకు cash on delivery, all over India cash on delivery ఇస్తారు. ఫ్రీ డెలివరీ కూడా ఇస్తారు. మీరు చక్రీమామ సబ్స్క్రైబర్ అని చెప్తే ఇంకొక 200 డిస్కౌంట్ కూడా ఇస్తారు. సో అసలైన ఆదివాసీల్ని ప్రోత్సహించండి. ఆన్లైన్లో దొరికే ఫేక్ ప్రోడక్ట్లని, ఫ్లిప్కార్ట్, అమెజాన్లో దొరికే స్కామ్ ప్రోడక్ట్లని నమ్మకండి. వీళ్ళని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ దగ్గర నుంచి ఒరిజినల్ ప్రొడక్ట్స్ పొందండి. వీళ్ళ వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ లింక్ కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది.
తగ్గేదేలే.